తల్లి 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 పైడి తల్లి తల్లి అమ్మా అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి
అందరికీ నమస్తే అండి. ఈరోజు మీకు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదే ఉత్తరాంధ్ర ఇలవేలు పైన విజయనగరం శ్రీ పైడితల్లి అమ్మవారు మహోత్సవాలు అయితే ప్రారంభమవుతున్నాయండి. ఈ ఉత్సవంలో ముఖ్యమైన ఘట్టం సిరిమాను ఉత్సవం అండి. సిరిమాను ఉత్సవానికి సంబంధించి ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగున అమ్మవారు పూజారి కలలో కనిపించి చెట్టునైతే గుర్తించారండి. ఇప్పుడు మీకు ఆ చెట్టు ఎక్కడుంది ఏంటన్నదే మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. పదండి మనం చూద్దాం. ముందుగా ఎవరైనా నా వీడియోని చూసినట్లయితే మొదటిసారి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి. పదండి మనం వీడియోలోకి వెళ్దాం. ఈ సిరిమాను చెట్టును ఎక్కడ గుర్తించారంటే విజయనగరం డెంకాడ మండలం పెద్ద తాడివాడలో అయితే గుర్తించారండి. ఇప్పుడు మీకు వెళ్ళే దారంతా పెద్ద తాడివాడ మెయిన్ రోడ్ నుంచి అన్నమాట, లోనకుంటుంది. ఇలా లోపలికి వెళ్తూ ఉండగా మనకైతే ఫస్ట్ హై స్కూల్ వస్తుందండి. హై స్కూల్ తర్వాత గ్రామ సచివాలయం వస్తుంది. అలా నేరుగా స్ట్రైట్ గా వెళ్ళిపోయామంటే మనకి మజ్జి అప్పారావు గారి కళ్ళంలో మనకైతే సిరిమాను చెట్టును గుర్తించారండి. పదండి ఏ విధంగా ఉందో చూద్దాం.
తల్లి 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 పైడి తల్లి తల్లి అమ్మా అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా. భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణింపగరావే.
మేమైతే sirimanu chettu గుర్తించిన ప్రదేశానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారికి సంబంధించి చీర, జాకెట్టు, పూజా సామాగ్రి మొత్తం అమ్ముతున్నారండి. మీకు కావాలితే తీసుకోవచ్చు. ఇక్కడ వచ్చే భక్తులందరికీ నేను ఒక విషయాన్ని అయితే చెప్దాం అనుకుంటున్నానండి. అదేంటంటే ఇప్పుడు ఇది వర్షాకాలం కదండి, చాలా మంది బిందెలతో వాటర్ తీసుకొస్తున్నారు. పోలీస్ వాళ్ళు అయితే అమ్మవారికి ఇక్కడ చెట్టు చెట్టు దగ్గర వాటర్ వేయనివ్వట్లేదండి. మీరు వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించి భక్తితో దండం పెట్టుకుని రండి. ఎందుకంటే ఇది వర్షాకాలం కదా, బంద బంద అయిపోతుంది. అందుకని వాటర్ అయితే వేయనివ్వట్లేదు. మీరు బిందెలతో కట్ట వాటర్ అయితే తీసుకురావద్దండి. మీరు వెయ్యాలి అనుకుంటే కొంచెం వాటర్ చెంబుతో తెచ్చుకుని అమ్మవారికి సమర్పించండి. చూశారు కదండి sirimanu chettu గుర్తించిన ప్రదేశాన్ని. ఈ నెల ఇరవై ఎనిమిదిన అంటే శనివారం నాడు ఇక్కడ అన్నదాన కార్యక్రమం అయితే జరుగుతుందండి. అది జరిగిన అనంతరం భూమి నుంచి చెట్టును వేరు చేసి సిరిమానోత్సవానికి అయితే తరలిస్తారండి. మీరు కూడా ఇంకా ఎవరైనా వెళ్ళవలసిన భక్తులు ఉంటే శనివారం లోపు వెళ్ళి సిరిమాను చెట్టును దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.